ఈరోజు ఒక ఎమ్మెల్సీగా వ్యవహరిస్తున్న వ్యక్తి ఏ విధంగా మాట్లాడాడో మీరు చూశారు చూసారు ఆయన ఆల్రెడీ జైలుకి వెళ్ళి లబోదిబో అంటున్నాడు ఈయన కూడా అదే లిస్టులో ఉంటుంది ఖచ్చితంగా ఉండాలి కూడా ఉండాలి కూడా ఏ నోరు దొరికింది కదా అని ఇష్టం వచ్చేటట్టు మాట్లాడితే రాజకీయాల్లో దేనికోసం మీరు నాయకులు అవుతారు చెప్పండి రాజకీయంగా విమర్శలు చేసుకోవచ్చు తప్పులేదు ఓట్ల కోసం ఎప్పుడైనా మీరు పవన్ కళ్యాణ్ గారు మీరు నన్ను గెలిపిస్తేనే నేను ఈ చేసి పెడతాను ఎప్పుడైనా అన్నారా చెప్పండి ఒక పేదవాడు ఇబ్బంది పడుతుంటే స్పందించకుండా పక్క గెలిపారా చెప్పండి ఎన్ని సందర్భాల్లో సొంత డబ్బులు ఇచ్చి దివ్యాంగులను మహిళలను చిన్న చిన్న వ్యాపారస్తులకో వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చూసి ఆయన నిలబడిన సందర్భాలు ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి టీవీల ముందు నిలబడి ఏదో నాలుగు మాట్లానేస్తే హీరోలు అయిపో అయిపోతారు అనుకుంటే హీరోలు కాదు మీరు ఖచ్చితంగా జీరోలే అవుతారు జీరోలు అయ్యి మీరు ఎక్కడుంటారో మీ అందరు తెలుసు ఖచ్చితంగా వీళ్ళ గురించి మనం మాట్లాడాలి ఎందుకంటే రోజుకి వదిలేస్తున్నా కూడా ఇది సహజమే మామూలే అనుకుంటున్నారు ప్రభుత్వం మారినాక కూడా ఇంత ధైర్యంగా వాళ్ళు మాట్లాడుతున్నారంటే నిలబడాల్సింది మన జనసైనికులు మన వీర మహిళలు చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుందాం ఏ సందర్భంలో అయినా సరే మన నాయకుడిని గౌరవపరిచినప్పుడు మన పార్టీని వాళ్ళు కించపరిచే విధంగా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మీరందరూ కూడా నిలబడాలి మాట్లాడాలి ఈ అంశాల గురించి జాగ్రత్తగా మాడాలి పవన్ కళ్యాణ్ గారు మీ అందరిని కూడా మాకు కూడా చెప్పే ప్రతి సందర్భంలో ఏంటంటే ఎందుకు రియాక్ట్ అవ్వద్దు అవ్వండి రియాక్ట్ కానీ మాట్లాడే భాష తీరు ప్రవర్తన ఖచ్చితంగా ప్రజలు మెచ్చుకునే విధంగా ఉండాలి అంతేగాని మనం కూడా వాళ్ళలాగా మాట్లాడకూడదు